News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని జన్నారం మండలంలో ఘనంగా నిర్వహించారు. ఈరోజు ambedkar jayanti సందర్భంగా పోనకల్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు భరత్ మరియు పలు సంఘాల పార్టీల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఎర్ర చంద్రశేఖర్, పలు పార్టీల సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జన్నారం మండల కేంద్రంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలోని బీసీ సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, మరి అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులు హాజరై ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులర్పించడం జరిగింది. మరి భారత రాజ్యాంగ రూపశిల్పి, న్యాయ కోవిదుడు, ఆర్థికవేత్త అయినటువంటి ముప్పై రెండు డిగ్రీలు కలిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో దేశ ప్రజలకు అనేక హక్కులు ఇచ్చి వారి జీవన స్థితిగతులు మెరుగుపరుచుకోవడానికి కావలసిన చట్టాలను తయారు చేసి మరి అగ్రభాగాన ఈ ప్రపంచంలో భారత ప్రజలంతా జీవించాలని కలలు కన్న మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి ఆశయ సాధనకు మనమందరం కూడా పురోగమించాల్సిన అవసరం ఉన్నది. వారు కలలు కన్నా ఏదైతే ప్రపంచంపై భారతదేశం యొక్క కీర్తి పతాకం రెపరెపలాడాలని వారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అహోరాత్రులు కష్టపడి ఈ దేశానికి ఒక చక్కటి ఘనమైన ఒక రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. ఆ రాజ్యాంగం ప్రకారమే మనమంతా మరి ప్రభుత్వాలు ఏవైనా ప్రజలకు ఫలాలను అందిస్తున్నాయంటే వారు ఇచ్చినటువంటి మూల సూత్రమైన అంబేద్కర్ గారి మూల సూత్రమైన రాజ్యాంగం ద్వారానే. కాబట్టి మనమంతా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకుని కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా, జై భీమ్ తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు ముజాఫర్ గారు మాట్లాడటం కోరుతున్నాం. ఒకరి.